హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఈరోజు వచ్చేసి నేను కొత్తపేటలో ఉన్నానండి. మీకు ఆల్రెడీ ఖమ్మం బ్రాంచ్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఖమ్మం బ్రాంచ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి తెలుసండి ముకుంద జ్యువెలర్స్ స్కీమ్ గురించి. సో ఈరోజు వచ్చేసి కొత్తపేటలో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా ఈ విషయం తెలియాలని చెప్పేసి నేను ముకుంద ముకుందాలో గోల్డ్ స్కీమ్ గురించి మీకు చెప్పించబోతున్నాను. సూపర్ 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 స్కీమ్ అండి, డెఫినెట్గా మీ అందరికీ బాగా నచ్చుతుంది. సో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ముకుంద జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుందండి. టూ నుంచి twelve percent highest, making charges లేవు. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ అయితే మీరు ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ అప్డేట్స్ చూస్తే మీకు క్లియర్గా సూపర్గా అర్థమైపోతాయి. సో ముందైతే స్కీమ్ గురించి తెలుసుకుందామా? హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
ఒకసారి స్కీమ్ గురించి మా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా సార్, మన దగ్గర టూ స్కీమ్స్ ఉన్నాయి సార్. ప్లాన్ వన్ వచ్చేసి, ప్లాన్ టూ వచ్చేసి రెండు స్కీమ్లు ఉన్నాయి.
ఓకే,
ఇన్కేస్ ప్లాన్ వన్ వచ్చేసి ఇన్కేస్ మీ ఇష్టం సార్, థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఎంత ఎంతైనా కట్టుకోవచ్చు.
థౌజండ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు.
యా సార్, మీ ఇష్టం. In case per month ten thousand కట్టుకున్నారు అనుకోండి, eleven months sir one lakh ten thousand అవుతుంది.
అవును.
ఓకే సార్, వన్ ల్యాక్ టెన్ థౌసండ్కి వన్ మంత్ మనం టెన్ థౌసండ్ కలుపుతాం sir. Twelve months one month bonus ఇస్తాం. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం పర్చేసింగ్ వస్తారు కదా సార్, ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్కి వేస్టేజ్ అంటారు కదా sir, wastage wastage making zero sir కంప్లీట్గా.
V A
ఇంకా stone yeah sir, V A కూడా zero sir.
already making zero, V A కూడా జీరో అయిపోతుంది, zero అయిపోతుంది.
One మంత్ బోనస్ ఇస్తాము, wastage making zero sir.
Okay, good.
Stone ఉంటే స్టోన్ అమౌంట్ కట్టుకోవాలి, త్రీ పర్సెంట్ జిఎస్టీ కట్టుకోవాలి సార్.
Okay okay
first నుంచి థర్టీ థర్టీ ఫస్ట్ లోపు ఎప్పుడైనా పేమెంట్ చేసుకోవచ్చు. Online offline offline online చేసుకోవచ్చు, ఆఫ్లైన్ చేసుకోవచ్చు పేమెంట్ కూడా
okay ఓకే. సో నేను చెప్పాను కదండి, పదకొండు నెలలు ఉంటుంది. పన్నెండు నెలలు వాళ్ళు మనకి బోనస్గా ఇస్తారు. అండ్ అలాగే ఆ రోజు మనకి కరెక్ట్గా పన్నెండు పన్నెండోది ఎలా అయిపోయిన రోజు ఆ రోజు మీరు గోల్డ్ని తీసుకోవాలనుకుంటే ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మనకి లెక్క కట్టి గోల్డ్ తీసుకోవచ్చు. దీంట్లో లాభం ఏంటంటే మనకి విఏ ఆల్రెడీ ఇక్కడ చాలా తక్కువ, అది జీరో అయిపోతుంది. ఆ రోజు విఏ ఉండదు, అలాగే మేకింగ్ ఛార్జెస్ ఉండవు అనమాట అండి. సో చాలా బాగుంది కదండి. అంటే మనం మనకు వన్ మంత్ బోనస్ రావడంతో పాటు అండ్ అలాగే దానికి విఏ కూడా లేకుండా చేస్తున్నారు, మేకింగ్ ఛార్జెస్ కూడా లేకుండా చేస్తున్నారు అనమాట. సూపర్, నాకు చాలా బాగా నచ్చింది. సో వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది కదా, వెయ్యిలు అయితే స్టార్ట్ చేయడం మొదలు పెట్టండి. సో ఇది plan plan one. Plan two గురించి చూపిస్తాను రండి.
sir. And plan two in case thousand నుంచి స్టార్ట్ ఎంత ఎంత కట్టుకోవచ్చు. సేమ్ ఇందులో కూడా టెన్ థౌసండ్ కట్టుకున్నారు అనుకోండి, for example six zero three five ఉంది కదా సార్, టెన్ థౌసండ్కి ఎంతైతే గోల్డ్ వస్తుందో గోల్డ్ లాక్ అయిపోతుంది sir.
ఓకే
Next month ten thousand కట్టారు, ఆ రోజున్న గోల్డ్ రేట్ ప్రకారం మనకి ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ లాక్ అయిపోతుంది. యావరేజ్గా లెవెన్ మంత్స్కి లెవెన్ వెయిట్ వస్తుంది సార్ మనకి.
ఓకే,
ఎగ్జాక్ట్లీ ఒక లెవెన్ మంత్స్కి ఒక వెయిట్ వచ్చింది అనుకోండి, అరౌండ్ టెన్ థౌసండ్కి ఒక around eighteen to twenty grams వచ్చింది అనుకోండి. ఆ వెయిట్కి మీకు ఎంతైతే వెయిట్ వస్తుందో ఆ వెయిట్కి మీరు ఎనీ ఐటమ్ పర్చేజ్ చేసుకోవచ్చు సార్. ఏ ఐటమ్ తీసుకున్నా కూడా wastage making zero sir.
ఓకే
సేమ్ స్టోన్ ఉంటే స్టోన్ అమౌంట్ కట్టుకోవాలి, త్రీ పర్సెంట్ జిఎస్టీ కట్టుకోవాలి. సేమ్ పేమెంట్ ఆప్షన్ ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. ఫస్ట్ నుంచి థర్టీ లోపు ఎప్పుడైనా పేమెంట్ చేసుకోవచ్చు.
ఓకే అర్థమైంది కదండి. సేమ్ ఇది కూడా అంతే. పదకొండు అంటే ఇక్కడేమో మనకి గోల్డ్ లాక్ అయిపోతుంది. అంటే for example ఈ రోజు గోల్డ్ యాభై వేలు ఉందనుకుందాము.
yeah sir, every month
మీరు కట్టే రోజు ఆ రోజు గోల్డ్ రేటుని బట్టి మీరు ఇచ్చిన అమౌంట్కి ఎంత గోల్డ్ అయితే వస్తుంది, ఆ పదివేలకి ఎంత వరకు వస్తుందో ఆ గోల్డ్ లాక్ చేసేస్తారు.
ఆ గోల్డ్ లాక్ అయిపోతుంది
అలాగా పదకొండు నెలలు. సో పన్నెండు నెలల వాళ్ళు ఇచ్చేదానికి ఆ రోజు ఉన్న గోల్డ్ ఆ టైంకి ఎంత వస్తుందో అది లాక్ చేస్తారు.
అంతే సార్.
సో ఈ టోటల్ ఎంత ఎంత వెయిట్
మేము బోనస్ ఇవ్వం దీంట్లో దీంట్లో బోనస్ ఇవ్వం సార్. పన్నెండు నెలలు ఉండదు.
బోనస్ పదకొండు ఉండదు.
ఓన్లీ లెవెన్ మంత్స్కి ఎంతైతే వెయిట్ వస్తుందో ఆ వెయిట్కి గెస్ ఎనీ ఐటమ్ పర్చేజ్ చేస్తే వేస్ట్ మేకింగ్ జీరో.
ఓ అది రైట్
ఇది ఫస్ట్ ప్లాన్ వన్లో బోనస్ వస్తుంది, ప్లాన్ టూలో బోనస్ రాదు, వెయిట్ అక్కినట్టు అవుతుంది.
లాక్ అది. ఎస్, సో కన్ఫ్యూజ్ అవ్వకండి. నేనేంటంటే ఇది పదకొండు నెలలు మాత్రమే. పదకొండు నెలలు మనం ఎప్పుడైతే కట్టామో ఆ కట్టిన రోజు బంగారం రేట్ ఎంత ఉందో ఆ మనం కట్టిన దానికి ఎంత వస్తుందో దాన్ని లాక్ చేసి మొత్తాన్ని ఒకసారి కూడి లాస్ట్కి ఎంత వెయిట్ వస్తుందో ఆ వెయిట్కి తగ్గట్టుగా మనకు గోల్డ్ అయితే ఇస్తారనమాట. ఆ గోల్డ్ కూడా మనకి like same V A V A ఉండదు, మళ్ళీ మేకింగ్ ఉండదు, విఏ ఉండదు.
Same wastage making zero sir. Yes sir, stone same wastage ఉండదు. Yes sir.
So ఇంకోటి ఐటమే తీసుకోవాలా బంగారం బిస్
Sir twenty two carat coin కావాలంటే కాయిన్ కూడా ఇస్తారు సార్.
కాయిన్స్ కూడా ఇస్తారు. కొందరు అడిగారు అనమాట డౌట్, coins ఉన్నాయా అని అడిగారు.
Yes sir, okay sir, coin కూడా ఉంటే కాయిన్ కూడా తీసుకోవచ్చు yes
కాయిన్ కూడా ఇస్తారు, మన ఇష్టం అనమాట, అంతే. సో ఇదండి, ప్రత్యేకంగా ఒక ఐటమే తీసుకోవాలని ఏం లేదు, కాయిన్ కూడా తీసుకొని వెళ్ళొచ్చంట. ఇంకెందుకు ఆలస్యం, డెఫినెట్గా ఈ మంచి స్కీమ్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీరైతే డెఫినెట్గా ఒక మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో ప్రవీణ్ అని చెప్పండి, Praveen పేరుని రిఫర్ చేయండి, ఎందుకంటే ఈ స్కీమ్ గురించి తను చెప్పాడు కాబట్టి తనకు కూడా మంచి రెప్యుటేషన్ వస్తుంది.
yes sir.
అంటే ప్రవీణ్ వల్ల, ప్రవీణ్ చెప్పాడని నాకు పేరు చెప్తే అబ్బాయి కూడా మంచి గుర్తింపు వస్తుందని నేను కోరుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ప్రవీణ్ గారు చెప్పిన స్కీమ్ అని చెప్పేసి చెప్ చందు గారు ప్రవీణ్ గారు అని చెప్పండి. ఓకేనా? Thank you so much.